ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు కొక్కరకుంట సహకార కేంద్రం ఆధ్వర్యంలో మొక్కల కొనుగోలు కేంద్రం అయితే పర్మిషన్ అయితే వచ్చింది. ఈ దాదాపుగా ఈ దీపావళి తర్వాత అది ప్రారంభించే అవకాశం ఉంటుంది. మనకు ఐకేపీ సెంటర్ పక్కనే ఉండొచ్చు. అది కొత్తపల్లి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. కొక్కరకుంట గ్రామంలో కొక్కరకుంట సహకార సంఘం ఆధ్వర్యంలో ఇదైతే ప్రారంభమవుతుంది. ఎవరైతే వెల్చాలలో చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ఉన్న రైతు సోదరులకైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని చెప్తున్నా. ఖచ్చితంగా మీరు దాదాపు 2400 క్వింటాలకు 2400 రూపాయలు పడే అవకాశం ఉందని అయితే మనకు ప్రాథమిక సమాచారం ఉంది. 2400 అంటే రైతుకు వాజిబైన రేటే. ప్రస్తుతానికి మనకు ఈ 2100 పెట్టే అవకాశం ఉంటుంది. మనకు ప్రభుత్వం అయితే 2400కు కొనుగోలు అవకాశం అయితే ఉంది. రైతు సోదరులు అయితే ఈ యొక్క అవకాశాన్ని అయితే సద్వినియోగపరచుకోండి. మీ ప్రాంతంలో ఉన్న కొనుగోలు కేంద్రం దాదాపు ఇప్పుడు మనకు చొప్పదండిలో వస్తా కొక్కరకుంటలో వస్తే సహకార సంఘం ఆధ్వర్యంలో ఈ మక్క కొనుగోలు కేంద్రాన్ని అయితే ప్రభుత్వం అయితే అఫీషియల్గా మనకు అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. 2400 రేట్ అంటే రైతుకైతే ఇది ఒక వాజిబైన రేటే అని చెప్పచ్చు. మనకి ఇంకొకటి ఏంటంటే మొక్కల విత్తనాల రేట్లు కొంచెం హై అవుతున్నాయి. దానిపై అయితే ప్రభుత్వం కొంచెం దృష్టి పెట్టాలి. ఏ సీడ్ అయినా ఒకే రకంగా సీడు రేటు ఉండే విధంగా చూసుకోవాలి. ఈ దాదాపు ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వానికి మన ద్వారా చెప్పేది ఏంటంటే ఏసంగి సాగులో దాదాపు మన వెల్చాల గ్రామంలో అత్యధికంగా పెరిగే అవకాశం ఉంటుంది మొక్క సాగు అయితే. దానితో ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలని మనం విజ్ఞప్తి చేస్తున్నాం. ఫ్రెండ్స్, మనం ఇప్పటివరకు అయితే నేను మొక్కల కొనుగోలు కేంద్రం గురించి అయితే మీకైతే ఆ లైవ్ వీడియో ద్వారా చెప్పడం జరిగింది. మనకు చొప్పదండి గౌరవ చొప్పదండి శాసనసభ్యులు శ్రీ మేడిపల్లి సత్యమన్న గారు అయితే రైతుల కోరిక మేరకు మక్క కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి మనకైతే ఈ కొనుగోలు కేంద్రాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైతే రైతులు ఉన్నారో మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని అయితే మనం చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్, thank you. ఎందుకంటే మిత్రులారా, ఇది స్పెషల్గా రైతుల కోసమే. ప్రతి ఒక్క రైతు తను పండిస్తున్న పంటకు గిట్టుబాటు ధర అనేది మొక్కలకైతే ఉండట్లేదు. మనం ఇక్కడ ఎవరైనా పౌల్ట్రీ ఫారం లేదా మధ్యవర్తి ద్వారా అయితే అమ్ముకునే పరిస్థితి ఉన్నది. ఈసారి ప్రభుత్వం ప్రజలకైతే రైతులకైతే ఇబ్బంది జరుగుతున్న ఇంటెన్షన్తో మనకైతే కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడానికి అయితే ముందుకు వచ్చింది. అది ఈ వర్షాకాల సీజన్, అదేవిధంగా ఎండాకాలం సీజన్లో వస్తా ఆ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని అయితే మనం రైతుల తరపున ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మద్దతు ధరలో కూడా వరితో పోల్చుకుంటే మక్కలకైతే మంచి రేటే ఉంది. అరుణ్ హాయ్. మక్కలకైతే మంచి రేటు ఉంది మిత్రులారా. అలాంటప్పుడైతే ఏసంగి సాగులో మనకు వరి వేసే రైతులు ఎవరైనా మనం మక్క వేసుకునే అవకాశం ఉంటుంది. కొంచెం నీటి పారుదల సౌకర్యం అటు ఇటుగా ఉన్న రైతులకైతే ఇది మంచి అవకాశం అని చెప్పచ్చు. మీరు ఎవరైనా వేసుకునే ఉంటే వేసుకోవచ్చు మిత్రులారా. అదేవిధంగా ప్రభుత్వానికి మన నుంచి ఒక విజ్ఞప్తి అయితే, మన ఛానల్ నుంచి ఒక విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. ఎవరైతే రైతులు ఏసంగి సాగులో దాదాపు అందరూ మొక్కజొన్న వైపు మల్లుతున్న సందర్భంగా ప్రభుత్వం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన దేశానికి, మన రాష్ట్రానికి అవసరమైన నూనె గింజల ఉత్పత్తి కానీ పప్పు దినుసుల ఉత్పత్తి కానీ తగ్గుతున్న నేపథ్యంలో ప్రభుత్వాలు దాదాపుగా ఏసంగి సాగులో ఎక్కువ శాతం మన పొద్దుతిరుగుడుకు ప్రోత్సహిస్తే బాగుండదని అయితే నా అభిప్రాయం. ఎందుకంటే పొద్దుతిరుగుడు అనే మనకు నూనె ఉత్పత్తి ఇప్పటికీ మనం విదేశాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉన్నది కాబట్టి మనకు ఈజీగా ఉండే అవకాశం ఉంటుంది. మనం రైతులను ప్రోత్సహిస్తే దాదాపుగా ప్రతి విలేజ్లో మినిమం ఒక 20 ఎకరాలు వేసినా మన రాష్ట్రానికి సరిపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాదాపు మన వెలిచాలలో చూసుకుంటే దాదాపు అయితే 100 ఎకరాల పైన ఏసంగా అయితే వేసారు. ఈసారి వస్తా దాదాపు దుబ్బ చేనులు మొత్తం, అంటే దాదాపు దుబ్బ చేనులు మొత్తం అవే ఉండే అవకాశం ఉంటుంది. తిరుపతి మామ హాయ్, బాగున్నా మామ? డ్యూటీ అయిపోయిందా? అక్కడ టైం ఎంత అవుతుంది మామ? ఫ్రెండ్స్, మనకైతే ఈ విషయం ఏంటంటే ఏసంగిలో మనకు పొద్దుతిరుగుడుకు ప్రభుత్వం ప్రోత్సహిస్తే దేశానికి అవసరమైన నూనె గింజల ఉత్పత్తిని మనం స్వయం సమృద్ధి సాధించే అవకాశం అయితే ఉంటుంది. దానిపై ప్రభుత్వం అధికారులు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం ఆలోచించాలి. ఈ విషయంలో ప్రోత్సాహకాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. నాణ్యతమైన విత్తనాలు, అదేవిధంగా మార్కెటింగ్ కల్పిస్తే రైతులు ముందుకు రావడం జరుగుతుంది. దానికి మద్దతు ధర కూడా గవర్నమెంట్ ఇస్తే రైతులకైతే మంచి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ఈ రోజులలో చూసుకుంటే నూనె గింజల ఉత్పత్తి అయితే మనకు దినదినం తగ్గిపోతున్న నేపథ్యంలో ఒకవేళ ఇస్తే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రభుత్వానికైతే మనం ఈ యొక్క విషయాన్ని అయితే మన ద్వారా చెప్పడం జరుగుతుంది.
అదేవిధంగా ఫ్రెండ్స్, మా రైతు సోదరులకైతే విజ్ఞప్తి, మనకు పంట మార్పిడి అయితే కంపల్సరీ చేసుకోవాలి. వరి, అదేవిధంగా మొక్కజొన్న కానీ, పోతే పొద్దుతిరుగుడు, ఇంకేదైనా అంటే మన నేలకు అనుకూలమైన పంటలు ఏవైనా వేసుకున్నాకైతే రైతు సోదరులు ముందుకు రావాలి. అప్పుడే రైతు సోదరులకైతే మనకు ఏమంటారు, దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. నీళ్ళని సంరక్షించుకునే అవకాశాలు అయితే ఉంటాయి. మనం ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నేనైతే ప్రస్తుతం ఇప్పుడు ఈ మేలకుంట దగ్గర ఉన్నా. ఇక్కడ చూసుకుంటే మీకు ఈ దాదాపు ఇక్కడి నుంచి నేను మూడో వీడియో కావచ్చు నేను చేయడం. ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ లెవెల్స్ ఎట్లా తగ్గుతున్నాయో, మనకు గ్రౌండ్ వాటర్స్ తగ్గే అవకాశం ఉంటుంది. గత 2 సంవత్సరాల నుంచి చూసుకుంటే ఫ్రెండ్స్, మనకైతే ఈ వెల్చాల్లో అనావృష్టి వర్షం కురుస్తుందని చెప్పచ్చు. మనం వర్షం సమృద్ధి, మన చుట్టుపక్కల సమృద్ధి అయిన వర్షాలు కురుస్తున్నాయి, మనకైతే అనావృష్టి కురుస్తుంది. మనకు కురవాల్సిన దానికన్నా చాలా తక్కువ వర్షం కురుస్తుంది. మనకు మెయిన్ మనకు వర్షం బాగా కురుస్తుంది అంటే మన చెరువులు మన కుంటలు నిండినప్పుడే మన గ్రామంలో సమృద్ధి అయిన వర్షం కురిసినట్టు. అలాంటి పరిస్థితి మనకి ఇప్పుడు కనబడతలేదు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఎవరైతే ఇప్పుడు ఏసంగిలో మొక్కజొన్న సాగు చేస్తారో ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా మీరు లింగాకర్షక బుట్టలు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకు బెటర్ కాటన్ అంటే మనకు ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ బెటర్ కాటన్ వాళ్ళు అయితే మనకు ప్రొవైడ్ చేస్తారు. దాదాపు ఈచ్ వన్ 45 రూపీస్ ఉంటుంది లింగాకర్షక బుట్టలు. అది వేసుకోవడం ద్వారా ఏమైందంటే మనకు పురుగులు అయితే తీవ్రత తగ్గే అవకాశం ఉంటుంది. సకాలంలో వాటిని మనం నిర్మూలించవచ్చు. ఎవరైనా ఉంటే తెచ్చుకోండి. మనకు కరీంనగర్లో దొరికే అవకాశం ఉంటుంది. మనకు ఏ సంగిలో మనకు కత్తెర పురుగు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి లింగాకర్షక బుట్టలు వాడడం వల్ల తొందరగా దాన్ని మనం పురుగు ద్వారా దేన్నైనా మనం తొందరగా చూసుకుంటే బెటర్ అనేది అయితే నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఒక వాటర్కి సంబంధించిన ఒక వ్యూ చూపిస్తా అనుకున్నా, చూపించే ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, మనకు ఈ మేలకుంట చెరువు దగ్గర వాటర్ లెవెల్ ఎట్లెట్లా తగ్గుతుంది అనేది అయితే మీకు చూపిస్తా. ఒక్కొక్క లేయర్ కనబడుతుంది మనకు. వాటర్ చూడండి, దినదినం తగ్గుతూ వస్తుంది. మనం ఫస్ట్ టైం ఇక్కడ నేను వాటర్ కాలు కడుక్కున్నా, ఇది మొత్తం వాటర్ ఉంటే, కానీ ప్రస్తుతానికి మనకి ఇక్కడ ఒక గుర్తు కనబడుతుంది చూసిరా, అక్కడికున్న వాటర్ దాదాపు 10 రోజులే ఎంత తగ్గిందో.
వాటర్ లెవెల్ బాగా తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇట్లయితే ఏసంగి సాగు కొంచెం కష్టం అవుతట్టున్నది. చూడాలి మరి ఎలా ఉంటుందో. ఎసే ఉన్నాయా వాటర్? ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఉన్నాయారా? ఓకే ఫ్రెండ్స్, నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికైతే మనం మేలకుంటలో వాటర్ లెవెల్ అయితే పూర్తిగా తగ్గుతున్నాయి. మనకు దాదాపు జనవరికి వచ్చే వరకు ఇది డెడ్ స్టోరేజ్ మొత్తం డెడ్ లెవెల్కి వచ్చే, 2 మంత్స్లో దాదాపు డెడ్ లెవెల్కి వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే మనకు నెక్స్ట్ నుంచి ఎండలు ఎక్కువ కొట్టేది ఉంటుంది. మరి ఎట్లుంటుందో చూడాలి. Thank you so much friend. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నిస్తా. Thank you.